హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన చుట్టూ చాలామంది చదువుకొని ఖాళీగా ఉంటారు, నిరుద్యోగంగా మిగిలిపోతూ ఉంటారు. అయితే ఇలాంటి వారిని అడ్రస్ చేస్తూ yashoda foundation అనేటువంటి సంస్థ ఒక skill development training సెంటర్ని ఏర్పాటు చేసింది. ఇప్పటి వరకు ఈ సంస్థ ఐదు వేల మందికి ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలని కల్పించింది. ఈ సంస్థ కంప్యూటర్ అసిస్టెంట్, బ్యూటీషియన్ అలాగే టైలరింగ్ కోర్సుల్లో ట్రైనింగ్ ఇస్తుంది. అయితే ఈ వీడియోలో మనము ఈ కోర్సుల్లో మనం చేరాలంటే ఎవరిని సంప్రదించాలి, ఈ కోర్సు యొక్క డ్యూరేషన్ ఎంత ఉంటుంది, కోర్సు పూర్తయిన తర్వాత ఉద్యోగ అవకాశాలు ఎలా కల్పిస్తున్నారు, వాటి యొక్క శాలరీస్ ఏ విధంగా ఉంటున్నాయి, కోర్సు పూర్తయిన తర్వాత మనకు సర్టిఫికేట్ ఇస్తారా, కోర్సులో భాగంగా మనకు ఫుడ్ అండ్ అకామిడేషన్ కంప్లీట్గా ఫ్రీ ఎక్కడ ఇస్తారు, అదేవిధంగా ఈ ట్రైనింగ్ సెంటర్ ఎక్కడ ఉంది, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. హలో ఫ్రెండ్స్, నా పేరు Srinivas. నేను ఒక కెరియర్ కౌన్సిలర్ని. గత ఏడు సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో వివిధ స్కూల్స్ మరియు కాలేజీల్లో నేను పర్యటనలు చేసి వేలాది మంది పిల్లలకి కెరియర్ గైడెన్స్ని అందించాను. సో మీకు లేదా మీ పిల్లలకి పదో తరగతి తర్వాత ఏం చదవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఏం చదవాలి, ఏ కోర్స్ తీసుకుంటే ఎలాంటి ఉద్యోగాలు వస్తాయి, ఇలాంటి విషయాలకి మీరు నన్ను సంప్రదించాలి అనుకుంటే, పర్సనల్ career guidance కోసం సంప్రదించాలి అనుకుంటే ఇక్కడ చూపిస్తున్నటువంటి నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయడం ద్వారా మీరు నన్ను మీ యొక్క ప్రశ్నని అడగచ్చు. చాలా తక్కువ ఫీజు తీసుకొని మీకు నేను కౌన్సిలింగ్ అనేది ఇస్తాను. ఓకే, ఇప్పుడు Yashoda foundation skill development training program విషయానికి వస్తే ఇక్కడ అందిస్తున్నటువంటి కోర్సులో మొదటి కోర్సు కంప్యూటర్ అసిస్టెంట్. ఈ కోర్సు ప్రతి పది రోజులకి ఒకసారి స్టార్ట్ అవుతుంది. అయితే మొత్తం డ్యూరేషను మూడు నెలల పాటు ఉంటుంది. ప్రతి నెల మూడు మూడు కొత్త బ్యాచ్ల్ని వీళ్ళు స్టార్ట్ చేస్తారు. పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువతి యువకులు ఈ కోర్సు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఓకే, కోర్సు పూర్తయిన తర్వాత వీళ్ళు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. అదేవిధంగా భిన్నమైనటువంటి కంపెనీలు ఈ skill development training ప్రోగ్రామ్కి వచ్చి వీళ్ళని రిక్రూట్ చేసుకుంటాయి. ఓకే, సో ఆ విధంగా మనం ఉద్యోగం సంపాదించవచ్చు. మరొక కోర్సు బ్యూటీషియన్. ఎస్, చాలామంది బ్యూటీషియన్ అవుదామని ఉంటుంది. నేను కొన్ని స్కూల్స్కి కాలేజీలకి వెళ్తున్నప్పుడు పిల్లలు అడిగేటువంటి ప్రశ్న, బ్యూటీషియన్ ఎలా అవ్వాలి అని. ఎస్, ఈ కోర్సులో మూడు నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చి బ్యూటీషియన్ కోర్స్ ఇస్తున్నారు. సో ఈ బ్యూటీషియన్ కోర్సు పూర్తయిన తర్వాత బ్యూటీషియన్ మళ్ళీ ఇంటికాడ కూడా ప్రాక్టీస్ చేసుకోవడానికి వీళ్ళు ఒక మెటీరియల్ని కూడా వీళ్ళు ఇస్తున్నారు. సో ఆ విధంగా మనం ఇక్కడ బ్యూటీషియన్ కోర్సుని చేసుకోవచ్చు. సో దీనికోసం పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువతులు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంది. తర్వాత కోర్సు టైలరింగ్. ఎస్, ఈ కోర్సు కూడా పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువతులు అప్లై చేసుకోవచ్చు. ఈ కోర్సు డ్యూరేషన్ అగైన్ మూడు నెలల పాటు ఉంటుంది. కోర్సు పూర్తయిన తర్వాత అన్ని కోర్సులకి కూడా సర్టిఫికేట్ అనేది ఇస్తారు కోర్సు పూర్తయిన తర్వాత. ఆ తర్వాత ఈ కుట్టు మిషన్, ఈ టైలరింగ్ కోర్సు విషయానికి వస్తే కోర్సు పూర్తయిన తర్వాత ఉచితంగా ఒక కుట్టి మిషన్ కూడా వీళ్ళు ఇస్తున్నారు. అదేవిధంగా టైలరింగ్ మెటీరియల్స్ కూడా వీళ్ళు ఇస్తున్నారు. సో మన చుట్టూ ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉన్నటువంటి యువతీ యువకులు ఉంటారో వీళ్ళకి ఇది చాలా గొప్ప అవకాశంగా చెప్పాలి. ఫుడ్ అండ్ అకామిడేషన్ కంప్లీట్గా ఫ్రీ, మనం ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే ఈ కోర్సుల్లో చేరటానికి జవహర్ అనేటువంటి ఒక ఆయన ఉన్నారు. సో ఈ కోర్సుల్ని పిల్లల్ని రిక్రూట్ చేసుకొని వాళ్ళకి ట్రైనింగ్ అది ఇప్పిస్తున్నారు. సో ఆయన కాంటాక్ట్ నెంబర్ నేను మీకు ఇక్కడ ఉంచుతున్నాను. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో సంప్రదించడం ద్వారా లేదా డైరెక్ట్గా ఫోన్ చేయడం ద్వారా మీరు ఆయన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఈ కోర్సులో మీరు జాయిన్ కావచ్చు. ఓకే, సో కంప్లీట్గా ఈ కోర్సులో ఏ కోర్సు జాయిన్ అయినప్పటికీ కూడా కంప్లీట్గా ఫుడ్ అండ్ అకామిడేషన్ పూర్తిగా ఉచితంగా ఉంటుంది. లోకల్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే గనక లోకల్ స్టూడెంట్స్కి ఇంటి నుంచి వెళ్తాము, కోర్సుకి మాత్రం అటెండ్ అవుతాము, హాస్టల్లో ఉండము అని అనుకుంటే వీళ్ళకి దారి ఛార్జీలు కూడా, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా వీళ్ళు అందిస్తారనమాట. సో మొత్తంగా ఈ Yashoda skill development training program గురించి ఇది అప్డేట్. సో డియర్ ఫ్రెండ్స్, ఖాళీగా ఉన్నటువంటి యువతి యువకులు ఈ సదావకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మన ఈ యూట్యూబ్ ఛానల్లో C G S career guidance by Srinivas YouTube ఛానల్లో వివిధ స్కూల్స్ గురించి, కాలేజీల గురించి, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ గురించి, యూనివర్సిటీస్ గురించి, స్కాలర్షిప్స్ గురించి బోలెడంత సమాచారం ఇక్కడ ఉంచడం జరుగుతుంది. సో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఎంతోమంది నిరుద్యోగ యువతకి మీ మీరు రికమెండ్ చేసినట్టు అవుతుంది. అదేవిధంగా షేర్ చేయండి. So thank you.